గుజరాత్ అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్లో కనుక మనం చూసినట్టయితే బుమ్రా ఆటను మలుపు తిప్పాడు. ఆఖరిలో వాషింగ్టన్ సుందర్ని సూపర్ డూపర్ వికెట్ తీసి ఇక ముంబైకు మంచి బ్రేక్ త్రూ ఇచ్చాడు. నిజానికి మొదట బ్యాటింగ్ చేసిన ముంబై జట్టు మంచి స్కోర్ను సాధించినప్పటికీ కూడా బౌలర్లో కట్టుదిట్టమైన బౌలింగ్ చేస్తేనే గుజరాత్ లాంటి పటిష్టమైన జట్టును నిలువరించగలమన్న సంగతి మనకు తెలిసిందే. ఇక మ్యాచ్ పూర్తయిన తర్వాత క్వాలిఫైర్ టూకి అడుగుపెట్టిన తర్వాత జస్ప్రీత్ బుమ్రా మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు మ్యాచ్లో నాకు టీం వర్క్ చాలా ఎక్కువగా కనిపించింది. అటు బ్యాట్స్మెన్స్ ఇటు బౌలర్స్ చాలా అద్భుతంగా రాణించారు. నిజానికి బౌలర్స్ ఎంత కట్టుదిట్టమైన బౌలింగ్ చేసినప్పటికీ కూడా బ్యాట్స్మెన్ సరైన లక్ష్యం కనుక ఇవ్వకపోతే అది చాలా ఎక్కువగా నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఇస్తుంది. కాకపోతే ఈరోజు మేము ఈ ఇన్నింగ్స్ని మొదట బ్యాటింగ్ బ్యాటింగ్తో స్టార్ట్ చేసాం ఈ మ్యాచ్ని. అయితే అది దానిలో రోహిత్ కానీ అలాగే జానీ బెయిర్స్టో కానీ బ్యాట్స్మెన్స్ అందరూ బాగా రాణించడంతో బౌలర్స్ పని సులువైంది. కానీ మధ్యలో డ్యూ ప్రభావం ఎక్కువగా గుజరాత్ జట్టు బ్యాట్స్మెన్స్కు చాలా కలిసి వచ్చింది. నా దృష్టిలో ఈరోజు హీరో అయితే మాత్రం రోహిత్ శర్మనే చెప్పుకోవాలి. అయితే ఈరోజు మ్యాచ్ గెలిచి క్వాలిఫై టూకి వెళ్ళినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక టెస్ట్ కెప్టెన్సీ గురించి చెప్పాలి అంటే నేను ఏం చెప్పినా ఇప్పుడు అది తప్పుగానే మారుతుంది. అయితే ఆ ఆటను చాలా ఫోకస్డ్గా తీసుకునే నాలాంటి ఆటగాళ్లకు ఒక్కొక్కసారి ఇటువంటి విషయాల్లో అసంతృప్తి అనేది వస్తుంటుంది. కానీ నేను కెప్టెన్ అయినా అవ్వకపోయినా మా భారత జట్టుకు నేను ఎప్పుడూ కూడా సేవలు అందిస్తూనే ఉంటాను. కానీ ఇక ఇంగ్లాండ్ గడ్డ పైన ఖచ్చితంగా గెలిచి తీరాలి అన్న సంకల్పం మా అందరిలో ఉంది అంటూ జస్ప్రీత్ బుమ్రా తనని కెప్టెన్ చేయలేదు అన్న విషయంపై కొద్దిగా అసంతృప్తిని వెల్లడిస్తూనే ఎక్కువగా ఓపెన్ అప్ అవ్వకుండా రెండు మూడు మాటలతో కట్టడి చేశాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.